ఇప్పుడు చీరలు ఎవరు ఇమ్మన్నారు కుమారుడా? చీరలు ఎవరు ఇమ్మన్నారు ఈడ? చీరలు ఎవరు ఇమ్మన్నారు? పలానా పొలమైన బాలరాజు ఇంటి ముంగట ఎవరు ఇమ్మన్నారు?
మామ, ఇప్పుడు అదంతా అవసరం?
ఎవరు ఇమ్మన్నారు చెప్పండి. ఎవరు ఇమ్మన్నారు?
ఈయన ఆఫీస్ కాడ ఇవ్వాలని కాడికే వచ్చింది.
ఎవరు ఇమ్మన్నారు చెప్పండి. చెప్పండి, ఎవరు ఇమ్మన్నారు? ఓయ్యా.
కాడ మనుషులు ఉన్నారు, పోయిరే మాది అదొకటి.
చెప్పండి, ఎవరు ఇమ్మన్నారు మిమ్మల్ని? ఎవరు ఇమ్మన్నారు? ఏ ఆఫీసర్ ఇమ్మన్నాడు?
ఆఫీస్ కాడ ఇమ్మన్నారు.
సరే, ఆఫీస్ కాడ లేదు, పొలమైన బాలరాజు ఇంటి ముంగట ఇసురుగా ఎవరు ఇమ్మన్నారు మిమ్మల్ని?
కాడ ఎందుకు ఇస్తాం మామ?
చెప్పండి, ఎవరు ఇమ్మన్నారు?
ఎవరి ఇళ్ళ కాడ ఇయ్యము.
చెప్పండి కళావతి గారు, చెప్పండి. చెప్పండి విజయ్ గారు, ఎవరు ఇమ్మన్నారు మిమ్మల్ని?
నేను చెప్పిన అందుకే కోర్టు పడంగానే బంద్ చేస్తామని చెప్పినాను.
చెప్పండి, ఎవరు ఇమ్మన్నారు మిమ్మల్ని? చెప్పండి.
సరే కుమార్, పో.
ఎవరు ఇమ్మన్నారు చెప్పండి, చెప్పండి మరి, చెప్పండి, చెప్పండి కుమార్ గారు, చెప్పండి కళావతి గారు, చెప్పండి మరి. పంచాయతీ కాదన్నారుగా, పంచాయతీ ఎవరు ఇమ్మన్నారు? ఎవరు ఇమ్మన్నారు చెప్పండి మేడం గారు, చెప్పండి.
ఆడ అందరం ఉన్నాము గాంధీ అని చెప్పి ఆడికి రమ్మంటే వచ్చిర్రు.
చెప్పండి మరి, ఎవరు ఇమ్మన్నారు ఇప్పుడు? సమాధానం ఎట్లా ఇయ్యలేదు. 9:30 అవుతుంది. చీరలు ఇప్పుడు పంచుడు అవసరమా?
ఆడికైతే మేము రమ్మంటే వచ్చిర్రు.
చెప్పండి మరి.
పో, పో, పో కుమార్, పో.
మీ ఇష్టానుసారమేనా? అంటే మౌనమే అంగీకారమా?